అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ముదినేపల్లి మండలం బొమ్మనేపాడు గ్రామంలో విక్రమ్ కుమార్ గారి పొలంలో ఉన్నాం. ఈయనతో ఇవాళ మనం 23 రకాల విత్తనాలు, PMDS విత్తనాలని ఆయన యొక్క ప్రధాన పంట భూమిలో జల్లించడం జరుగుతుంది. ఈయన గత 4 సంవత్సరాలుగా కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఆయన యొక్క మాటల్లోనే ఆయన యొక్క అనుభవాలు విందాం.
నా పేరు విక్రమ్ కుమార్, దాసి విక్రమ్ కుమార్, బొమ్మనపాడు గ్రామం, ముదినేపల్లి మండలం. నేను గత 3 సంవత్సరాల నుంచి ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ప్రకృతి వ్యవసాయంలో బాగానే పంటలు బాగానే పండుతున్నాయి. మాకు దిగుబడి బాగానే వస్తుంది. దీనివల్ల మంచి లాభాలే వస్తుంది. మంచిగానే పంట బాగానే పండుతుంది. ఇంకా ఈ భూసారం కోసం నవధాన్యాలు చల్లి వ్యవసాయం చేస్తున్నాము, ప్రకృతి వ్యవసాయం. దీనివల్ల బాగానే భూసారం బాగానే ఉంటుంది, బలం బాగానే వస్తుంది. దీనివల్ల అందరూ రైతులందరూ చల్లి ఈ నవధాన్యాలు చల్లి మా అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ పక్క.
ఆకాశం తాకేలా వడగాలై ఈ నేల అందించే ఆహ్వానం ప్రేమంటే, ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం ప్రేమంటే, అణు అణువును మీటే మమతల మౌనం పద పదమంటే నిలవదు ప్రాణం, ఆ పరుగే ప్రణయానికి శ్రీకారం.